తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని, తమను నియంత్రించే ప్రయత్నాలు మానుకోవాలని అమెరికాకు చైనా గట్టి హెచ్చరికలు జారీ చేసింది. తైవాన్ను ఒక పావుగా వాడుకోవద్దని తీవ్ర స్వరంతో స్పష్టం చేసింది. ఇరు దేశాల రక్షణ మంత్రుల మధ్య నిన్న జరిగిన వర్చువల్ సమావేశంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్తో చైనా రక్షణ మంత్రి డాంగ్ జన్ల మధ్య జరిగిన ఈ చర్చల్లో పలు కీలక అంశాలు ప్రస్తావనకొచ్చాయి. ఈ సందర్భంగా చైనా రక్షణ మంత్రి డాంగ్ జాన్ మాట్లాడుతూ, తైవాన్ మా భూభాగంలో అంతర్భాగం, స్వాతంత్ర్యానికి మద్దతిస్తున్నామనే పేరుతో తైవాన్ అడ్డుపెట్టుకుని చైనాను కట్టడి చేయాలని చూస్తే సహించబోమని అమెరికాను హెచ్చరించారు. కొన్ని దేశాలు దక్షిణ చైనా సముద్రంలో కావాలనే రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్నాయని, బయటి శక్తులు అశాంతిని సృష్టించేందుకు చేసే ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన తెలిపారు. అయితే ఒకరి ప్రయోజనాలను మరొకరు గౌరవించుకుంటూ సమానమైన శాంతియుత సైనిక సంబంధాలకు తాము సిద్ధంగా ఉన్నామని డాంగ్ జూన్ స్పష్టం చేశారు. ఈ చర్చలపై అమెరికా రక్షణ శాఖ ప్రతినిధి సిన్ పార్నెల్ స్పందించారు. చైనాతో చర్చలు ఫలప్రదంగా జరిగాయని పేర్కొన్నారు. తమ దేశ రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ మాట్లాడుతూ, బీజింగ్తో ఎలాంటి వివాదాన్ని అమెరికా కోరుకోవడం లేదని, చైనాలో పాలనా మార్పులను ఆశించడం లేదని స్పష్టం చేసినట్లు పార్నెల్ వివరించారు. అదే సమయంలో ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో చైనా ఆధిపత్య ధోరణిని హెగ్సెత్ ఖండించారని తెలిపారు. తైవాన్ జలసంధిలో శాంతికి తాము కట్టుబడి ఉన్నామని, అంతర్జాతీయ జలాల్లో స్వేచ్ఛాయుత ప్రయాణ హక్కు అందరికీ ఉంటుందని ఆయన పునరుద్ఘాటించారు. మరోపక్క భవిష్యత్తులోనూ చర్చలు కొనసాగించేందుకు ఇరుపక్షాల మంత్రులు అంగీకరించారు. ఇదిలా ఉండగా రష్యా నుంచి చమురు కొనుగోళ్ల విషయంలో భారత్, చైనాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అసంతృప్తితో ఉన్న నేపథ్యంలో ఈ భేటీ జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది.